Hi all, అందరికీ నమస్తే. Welcome back to our channel Anusha Vijay vlogs. అందరికీ happy 79th Independence Day. So after long time videos తీయడం, ఎందుకంటే కొంచెం బిజీ స్కెడ్యూల్లో వీడియోస్ ఉన్నాయి, బట్ ఎడిట్ చేయడం, పోస్ట్ చేయడం టైం అవ్వలేదు. సో ఇప్పటి నుంచి వీడియోస్ డైలీగా పోస్ట్ చేయబడతాయి. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నట్టయితే make sure to subscribe and గంట క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ అన్నీ మీకు తెలియజేస్తాయి కాబట్టి. సో ఏంటంటే ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూసి అర్థమైపోయి ఉంటుంది, అన్బాక్సింగ్ parcel. సో ప్రమోషన్కి ఒక బ్యాంగిల్స్ నుంచి బ్యాంగిల్స్ వచ్చాయి. సో దానికి ప్రమోషన్ చేయాలి కాబట్టి సో బై the way మనం అన్బాక్సింగ్ వీడియో కూడా చేసుకోవచ్చు, బ్లాగ్ అప్లోడ్ చేయొచ్చు అనిపించింది కాబట్టి తీసిన. మీరు అనుకోవచ్చు ఈయన చిన్న పార్సల్కి అన్బాక్సింగ్ చేయాలా, వీడియో అప్లోడ్ చేయాలా అని. బట్ చిన్న చిన్నదైనా మనకు హ్యాపీగా అనిపిస్తుంది కాబట్టి చేయడంలో తప్పలేదు. ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి. సో అందరూ మ్యాక్స్ సీజర్ యూస్ చేస్తారు తీయడానికి, నేను సీజర్ కాదు, హ్యాండ్స్తోనే ఇలా చింపేస్తా. సో నాకు ఇక్కడ Chaithri handmades bangles. One thing ఏంటంటే ఇవి ఎప్పుడు మనం నార్మల్ వేసుకున్న బ్యాంగిల్స్ ఉంటుంది. హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ ట్రై చేయండి, చూడడానికి కాకుండా వేసుకుంటే బాగుంటుంది అన్న ఫీల్ ఉంటుంది. అది వీళ్ళు ఏంటంటే అన్ని quantity and quality and packaging కానీ చాలా మెయింటైన్ చేస్తారు, చాలా బాగుంటాయి. చూసే చెప్పడం కాకుండా ఓపెన్ చేసి చూసి మనకు అర్థమవుతుంది కదా బాగుందా లేదా అని. అండ్ వన్ థింగ్ ఏంటంటే ఈ బాక్సెస్తో పాటు ఒక చిన్న లెటర్, అంటే వాళ్ళ నుంచి ఒక గ్రీటింగ్స్ లాగా పంపించారు. బాగుంది మెసేజ్ కానివ్వండి. ఒక 4 లైన్స్ చదువుతాను మీ అందరి కోసం. Dear Padma Anusha garu, from all of us at Chaithri Handmades, heartful thank you for being a part of our journey. Your support, collaboration and belief in our handmade creations mean more than words can express. Every piece we craft carries a part of our heart. Wow, nice. And knowing it found meaning through us. So much gratitude. Thank you.
With all love, I love Chaithri Handmade. Thank you so much and thank you so much for your love and support. So మెయిన్గా ఏంటంటే నేను ఇక్కడ యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేయడం ఏంటంటే మెయిన్గా నా సబ్స్క్రైబర్స్ కూడా చాలా thank you so much అండి. మధ్యలో బ్రేక్ చేయడం వల్ల అటు ఇటు ఫాలోవర్స్, సారీ, మధ్యలో కొంచెం వీడియోస్ పోస్ట్ చేయకపోవడం వల్ల ఫాలోవర్స్ అంత రాలేదు. సో ఇప్పటి నుంచి వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చిన కంటెంట్ నాకు కామెంట్స్ ద్వారా తెలపండి, డెఫినెట్గా చేస్తాను. ప్రాంక్ వీడియోస్ చేయమంటారా, మా సార్తో డాన్స్ వీడియోస్ పోస్ట్ చేయమంటారా, ఏదైనా మీ ఇష్టం. కామెంట్ సెక్షన్ చెప్తే definitely I will do. And ఏంటంటే ఇక్కడికి 1.1 సంథింగ్ 1.11కి వచ్చారు, అంటే 1000 లోపే. సో అది ఎవరి వల్ల అంటే కేవలం మీ వల్లే. ఇక్కడ ఉన్నాము, ఇక్కడ సపోర్ట్ యూట్యూబ్ నుంచి రన్ అవుతుందంటే కేవలం మీ సబ్స్క్రైబర్స్, సారీ మా subscribers. Thank you for your love and support, love you. And ఒకసారి బ్యాంగిల్స్ కూడా చూసేయండి, బాక్స్లో పంపించారు, చాలా బాగున్నాయి, హ్యాండ్ మేడ్. ఏంటంటే నా శారీకి కలర్ కాంబినేషన్గా నేను చెప్పాను కాబట్టి పంపించారు. అండ్ ఏంటంటే ఓన్లీ వీళ్ళ దాంట్లో వాళ్ళు పంపించిన డిజైన్ కాకుండా మన ఓన్గా డిజైన్ చెప్పినా చేసి పంపిస్తారు వాళ్ళు. ఓ సారీ, ఇది ఒకసారి వేసుకొని చూద్దాం. అంటే ఇంకోటి హాఫ్ శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు అండ్ దాని శారీకి కూడా మ్యాచింగ్ అయ్యేటట్టే ఉంది. సో ఈ వ్లాగ్ ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. So see in the next vlog.